మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
ఏంటి కార్తీక్, మొత్తానికి అందరినీ నిద్రలేపి తీసుకొచ్చావు.
బాల్.
బాలకృష్ణ. 1 2 3.
అరే వీర్రాఘవరెడ్డి, మీ ఇంటికొస్తా, మీ నట్టింటికొస్తా, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా. రజనీకాంత్.
నాన్న, పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్ గానే వస్తుంది.
సోను సూద్.
ఒరేయ్ బంటి, అరుంధతిలో డైలాగ్ చెప్పే.
ఒసే అరుంధతి, నీకు పెళ్ళ, నన్ని సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను వదల బొమ్మాలి వదల.
బంటి వేరా.
బాలీరా.
అమ్మో, మీరన్ని పాత డైలాగ్స్ చెప్తారు. జెనీలియా.
1 2.
Okay okay okay, వీలైతే నాలుగు మాటలు, కుదిరితే ఒక cup coffee.
Mahesh Babu. 1 2. Okay okay, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో వాడే పండుగాడు. నేనే. ఏంటి? చిరంజీవి. 1 2 3.
చేయి చూడు ఎంత రఫ్ గా ఉందో, రఫ్ ఆడిచ్చేస్తా.
కమాన్ యాపిల్ వేయి.
సాయి కుమార్.
1 2 3. ఓడిపోయాడు, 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 ఓడిపోయాడు.
Happy birthday Kavya.
Many happy returns of the day.
Thank you. Happy birthday Kavya.
Happy birthday to you. Happy birthday to you. Happy
Happy birthday రా. Many many happy returns of the day. నువ్వెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి. నీ బర్త్డే గిఫ్ట్.
Thanks నాన్న.
Many happy returns of the day. Thank you, thank you.
Aunty ఉన్నారా అంకుల్?
ఆంటీయా? ఆంటీ గుడికి వెళ్ళిందమ్మా. కూర్చో, ఒక్క నిమిషం వస్తా ఇప్పుడే.
బార్నవేటమ్మా, తీసుకో.
Thanks uncle.
ఎలా ఉందమ్మా?
బానే ఉంది గానీ ఇదే ఏదోలా ఉంది.
ఆడ్ పేరు కదా?
చాలా.
అదే నీకు చెప్పాలనుకున్నాను. అందుకే ఈడు జోడు అంటారు. కావ్య, పెళ్ళనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ రా. కెరీర్ విషయంలో తొందరపడితే పడచ్చేమో కానీ లైఫ్ పార్ట్నర్ విషయంలో తొందరపడితే మాత్రం జీవితాంతం బాధపడాల్సి ఉంటుందమ్మా.
అంకుల్, మీరు ఆంటీతో హ్యాపీగానే ఉన్నారుగా?
ఎలా ఉన్నావమ్మా?
బాగున్నా ఆంటీ.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
హ్యాపీ బర్త్డే అమ్మా.
Thanks. నీకెలా తెలుసు?
తెలుసమ్మా, అయ్యగారు భలేవారమ్మా. ఆయన రాత్రంతా తిరుగుతూనే ఉన్నారమ్మా.
ఎందుకు?
ఇంకెందుకమ్మా, నీకు గిఫ్ట్ కొనాలని.
నీ కూతురు డీప్ లవ్లో ఉందిరా. లావుగా ఉన్న నా భార్యను ఎగ్జాంపుల్గా చూపించి, నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా అంకుల్ అని అడిగింది. నీ కూతుర్ని నిలదీయకుండా కరెక్ట్గానే డీల్ చేసావురా.
నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదురా.
భయపడకు. ఇందులోంచి మన అమ్మాయిని ఎలా బయటికి తీసుకురావాలో నేను ఆలోచిస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఈ డాక్టర్ ఎక్కడున్నాడు?
ఏంటి మీ పెద్దనాన్నకేమైంది?
ఇది general health checkup, monthly once ఇంట్లో అందరికీ జరుగుతుంది. ఇది పెద్దనాన్న రూల్.
ఏంట్రా బీపీ ఇలా సడన్గా రైజ్ అవుతోంది?
Doctor Karthik, Karthik doctor.
Okay, BP normal.
డాక్టర్.
ఏంట్రా?
మా ఫ్యామిలీలో ఎప్పుడు కొలెస్ట్రాల్ టెస్ట్ చేయలేదు కదా?
కొలెస్ట్రాల్ టెస్ట్ ఎప్పుడు చేయలేదు. పైగా కొలెస్ట్రాల్ చాలా డేంజరస్ రా. హార్ట్ డిజీజ్కి అది కూడా ఒక main reason. So lipid profile test చేసేద్దాం అందరికీ.
చేసేద్దాం.
అనగనగా ఒక రాజు, ఆ రాజుకేమో ఏడుగురు కొడుకులు.
ఇదేంట్రా శ్రీకాంత్ ఇలా చేసావు? అది చూడు, చిన్న మిస్టేక్ ఉంది.
మొత్తం.
కావ్య, అమ్మ కావ్య, రిపోర్ట్స్ వచ్చేసాయి. నాన్నలేడా ఇంట్లో?
ఉన్నారు అన్నయ్య.
వస్తున్నా. ఏంట్రా, ఏంటా కంగారు?
చాలా మంచిదేందిరా కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించడం.
నాకు తెలుసురా, అందుకే చేయించమన్నా.
మరి ఎలా నెగ్లెక్ట్ చేసావురా?
నాకు కూడా అతను మొన్నే పరిచయం.
నువ్వు కేర్ తీసుకోవడానికి అతను పరిచయం అవడానికి ఏమిట్రా సంబంధం?
అతని హెల్త్ పొజిషన్ నాకెలా తెలుస్తుందిరా?
నీ బొంద, నేను చెప్తున్నది నీ గురించి.
నాకా? రిపోర్ట్లు ఏమో మారుంటాయి, సరిగ్గా చూడు.
రిపోర్ట్సే మారలేదురా, కరెక్ట్ రిపోర్ట్సే. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏది పడితే అది తినకు.
రే, నాకెలా రా కొలెస్ట్రాల్ ఉంటుంది? వాకింగ్ చేస్తున్నాను, సన్నగున్నాను, పైగా
సన్నగా ఉంటే కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది, లావుగా ఉంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందని ఎవడరా చెప్పింది? తప్పుడు అభిప్రాయం అది తెలుసా? దానికి మీరు ఇద్దరే లైవ్ ఎగ్జాంపుల్. అతను చూడు, లావుగా ఉన్నాడు, కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంది, హెల్తీగా ఉన్నాడు. నువ్వు సన్నగా ఉన్నావు కానీ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది.
ఏం మాట్లాడుతున్నాడు వీడు?
సరే అయితే నీ రిపోర్ట్స్ చూడు.
ఏదంకుల్?
చూడమ్మా,
హెచ్డిఎల్ చూడు ఇక్కడ.
డాక్టర్, అన్నయ్యకేం పర్వాలేదుగా?
ప్రస్తుతానికి ఏం పర్వాలేదు. రా, కొలెస్ట్రాల్ లెవెల్ ఎలా తగ్గించాలో చెప్తాను.
ఆ టెడ్డీ బేర్ గడికి గ్యాస్ట్రిక్ ట్రబుల్, స్టమక్ క్యాన్సర్ ఉండే ఉంటుంది, డాక్టర్ని పిలిపించు, డాక్టర్ని పిలిపించాను. ఇప్పుడు ఏం జరిగిందో చూడు.
నీకు బీపీ ఉందని తెలిసింది కదరా.
ముందు లేదు, ఇప్పుడు ఆడ వల్ల వచ్చింది.
వాడు దొరుకుతాడు అనుకున్నాను, నువ్వు దొరుకుతావని నాకేం తెలుసు.
వాడిని ఎలా రా ఇక్కడి నుంచి తరిమేయడం?
Lakshmipathi, wait and see.
నమస్తే భాస్కరం గారు.
నమస్తే.
రండి కూర్చోండి.
కార్తీక్, నిన్ను ప్రశ్న అడగనా?
అడగండి.
మోడర్న్ లైఫ్లో మనకు అన్నిటికన్నా ఇంపార్టెంట్ అయింది ఏమిటయ్యా?
మనీ.
ఎలా?
మనం కంఫర్టబుల్గా బతకాలన్నా, ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకోవాలన్నా, అంతెందుకండి, రిలేషన్షిప్స్ కూడా మనీతోనే linked.
You are right.
కానీ ఒక్కోసారి బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి. ఏమీ చెప్పలేమయ్యా, మన చేతిలో ఏమీ లేదు.
ఏమైందండి? మీరేమైనా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నారా?
చీచీ, నాకేం కాలేదయ్యా, మన లక్ష్మీపతికే.
ఆయనకేమైందండి?
ఆయనకేం కాలేదు, ఆయనతో ఉంటే మనకవుతుంది. ఉన్న ఆస్తి అంతా కోర్టు గొడవల్లో పోయిందయ్యా. వాడు మాత్రం ఈ విషయం ఇంట్లో చెప్పకుండా అప్పులు చేసి బతికేస్తున్నాడు. ఉన్న కాస్త డబ్బు ఇదిగో ఈ ఇంటి మీద ఖర్చు పెట్టేశాడు.
నిజంగానా?
నా మీద ఒట్టయ్యా బాబు. అందుకే ఈ మధ్య వాడితో నేను కలిసి తిరగటంలా, అవసరమైతే తప్ప మాట్లాడటం కూడా. ఏదో ఒక రోజు పొద్దున్నే వచ్చి ఓ 10 లక్షలు అప్పు అడిగాడనుకో, ఫ్రెండ్షిప్లో కాదనలేం కదా. ఇదంతా నీకు తెలీదు, అందుకే ఏదో జాగ్రత్తగా ఉంటామని చెప్తున్నాను.
మర్చిపోకండి, ఆ డెకరేషన్లో అవి కరెక్ట్గా చేసేవాళ్ళకి పురమాయించాలండి. ఆ తర్వాత మన ప్రియ పెళ్లిలో అన్ని రకాల నాన్ వెజ్లో ఉండాలి అక్కిరాజు గారు. మర్చిపోకండి. సరే.
కార్తిక్ విషయం నాన్న మీ ఎవరితోనూ మాట్లాడలేదా?
అదే మాకు అర్థం కావడం లేదు. ఏం జరిగినట్టే చాలా నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు బావగారు. ఏం మాట్లాడినా ప్రియా పెళ్లి విషయం మాత్రం మాట్లాడుతున్నారే కానీ కార్తీక్ విషయం మాత్రం ఎత్తడం లేదే.
అంటే నాన్న ఏదో ప్లాన్ చేస్తున్నారు.
మొన్న కొలెస్ట్రాల్ టెస్ట్ దగ్గర సేవ్ అయ్యాడు కానీ ముందు కార్తీక్ని ఇక్కడి నుంచి పంపించేవే.
కార్తీక్, నీ గురించి చేస్తున్నాను.
నేను నీ గురించే వస్తున్నాను.
ఏ, ఎందుకు? ఊరెళ్ళిపోతావా? టికెట్ తీసేనా?
మీ నాన్న ఫైనాన్షియల్ స్టేటస్ గురించి నీకు తెలుసా?
ఏ, కట్నం అడుగుతావా?
మీకెవరికీ అర్థం కావట్లేదు. లైఫ్ అంటే లగ్జరీసే కాదు కావ్య, లైబిలిటీస్ కూడా. ఫ్యామిలీ అంటే పండుగలు వచ్చినప్పుడు సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఒకరికొకరు సపోర్ట్గా ఉండాలి.
సినిమా అయినా చూసొచ్చావా?
నేను ఎక్కడికి వెళ్ళను, ఇంకా కొంతకాలం ఇక్కడే ఉంటాను.
ఏ?
అవును, మీ ఇంట్లో పని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అయ్యగారు,
ఏంటి?
అయ్యగారు, మీరు బాగున్నప్పుడు నేను జీతం తీసుకుంటానండి. ఆయన దుబాయ్లో బాగానే సంపాదిస్తున్నారు, నాకేం పర్లా, నేను బాగానే ఉన్నానండి.
ఇది ఓకేనా?
చాలురా కావ్య.
తిను కార్తీక్, కొంచెమే.
చాలు.
చూస్తున్నావు, తిను.
తినవే.
మరి నెయ్యి తర్వాత.
తర్వాత వేస్తానులే.
కళ్యాణి, మండువాలో ఫ్యాన్స్ అయి ఊరుకునే తిరుగుతున్నాయి, చూస్తే ఎవరూ లేరు. నేను ఆఫ్ చేసేసాను. అలా కరెంట్ అయి వేస్ట్ చేయకండి. రేపు నుంచి వేడి నీళ్లు గీజర్తో కాయొద్దు, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, అనవసరమైన ఖర్చు. తాటిమట్లో ఎండు కొబ్బరాకులు ఎవరు పడితే వాళ్ళు పట్టుకుపోతున్నారు, వాటితోనే నీళ్లు కాయి. ఇలా చేస్తే మనం ప్రతి నెల 300 కరెంటు మీద సేవ్ చేయొచ్చు. సరేనా?
అలాగే బాబు.
అంకల్ ఒకసారి ఇటు రండి, ఇటు రండి అంకల్. మీరేం కంగారు పడకండి, నేను ఇక్కడ అన్నీ సెట్ చేసి వెళ్తాను. భాస్కరం గారు నాకు అన్నీ చెప్పారు. దగ్గరండి దగ్గరండి. భాస్కరం గారు మీకు ఫ్రెండే కావచ్చు, కాకపోతే మీరు అనుకున్నంత మంచి వ్యక్తి కాదు అంకల్. పోచేయండి పోచేయండి.
అసలు ఏం చెప్పారో వాడికి?
రేయ్, నువ్వు కంగారు పడకు, నన్ను కంగారు పెట్టుకు. అసలు ఏం జరిగిందిరా?
మా పనోళ్ళు జీతాలు తిరిగి చెడిపోతున్నారు. ఆ టెడ్డీ బేరగడమో పొదుపు చర్యలు అంటాడు, పైగా ఆ భాస్కరం మీరనుకున్నంత మంచోడు కాదంటాడేంట్రా?
ఇలా అడ్డం తిరిగిందేమిట్రా కదా? నన్ను కొంచెం స్థిమితంగా ఆలోచించుకునిరా.
భాస్కరం గారు, రిజిస్టర్ పోస్ట్ ఇంట్లో ఇచ్చానండి. రాజుగారు, నేను విన్నది నిజమేనా అండి? మీరేం భయపడకండి, మన ఊరు మొత్తం మీతోనే ఉంది. ఉంటానండి. హాయ్.
ఇదిరా నా పరిస్థితి. ఏం చెప్పావురా వాడికి?
కోర్టులో నీ ఆస్తంతా పోయిందని, నువ్వు బికారివైపోయావని చెప్పాను.
ఏంటి?
నాకేం తెలుసురా వాడు ఇంత పెద్ద ఇష్యూ చేస్తాడని. విషయం వినగానే నిన్ను కావ్యని వదిలేసి పారిపోతాడనుకున్నాను.
రే, ఏదోటి చేయరా బాబు, లేకపోతే ఈస్ట్ గోదావరి ప్రజలందరూ చందాలేసి నా కుటుంబాన్ని పోషిస్తామనేలాగున్నారు.
సర్లే, నేనే ఏదో ఒకటి చేస్తాను, నువ్వు కంగారు పడకు.
అసలు నీకేమైంది? ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు? డైనింగ్ టేబుల్ దగ్గర ఏంటా డిస్కషన్?
నీకో విషయం చెప్పాలి.
ఏంటది?
అది మీ నాన్నగారికి.
కార్తీక్, కార్తీక్, ఒక్క నిమిషం ఇలా రావయ్య, నీతో మాట్లాడాలి.
ఒక్క నిమిషం ఉండు, నేను మళ్ళీ వస్తాను.
నీకు గుడ్ న్యూస్ అయ్యా, లక్ష్మీపతి గారి ఆస్తంతా తిరిగి వచ్చేసింది.
అదేంటండి, కోర్టులో పోయిందన్నారుగా?
హైకోర్టులో నెగ్గాడయ్యా, జడ్జి గారు స్వయంగా ఫోన్ చేసి నాకు చెప్పారు. నా మీద ఒట్టయ్యా బాబు. ఏ ఎక్కడికి వెళ్తున్నావు?
వెళ్ళి అందరికీ చెప్దాం.
అసలు ఆస్తి పోయిన విషయమే ఎవరికి తెలియదు నాన్న, నువ్వు ఎవరికి చెప్పనక్కర్లేదు. కామ్గా ఉండు, మా బుజ్జి తండ్రివి కదూ.
హలో రావు గారు, ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నానండి.
చెప్పండి.
అది మరేం లేదండి, మీరేదో ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నారని విన్నాను.
ఎవడు చెప్తున్నాడండి మీకు ఇలాంటివన్నీ?
అయ్యో, మీరు అలా ఇరిటేట్ కాకండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, పర్వాలేదు. పెళ్ళి పోస్ట్ పోన్ చేసుకుందాం. మాకేం ప్రాబ్లం లేదు, మేము అర్థం చేసుకోగలమండి.
చూడండి, నేనే క్రైసిస్లోని లేను. ఎవరు చెప్పిన మాటలు వినకండి. ప్రియ పెళ్లి అనుకున్న టైంకి చాలా గ్రాండ్గా జరుగుతుంది, సరేనండి?
సరే అండి, ఓకే అండి.
మీతో నేను మళ్ళీ మాట్లాడతాను. ఓకే.
ఇక్కడున్నారా? మీకోసం అంతా వెతికాను. ఇదిగోండి తినండి స్వీట్. ఓ, మీరు డయాబెటిక్ కదా? నేను చాలా హ్యాపీగా ఉన్నానండి మీ ఆస్తి అంతా తిరిగి వచ్చేసినందుకు. తినండి.
నువ్వు ఒక స్టూపిడ్ ఈడియట్. మోహన్ చూడు మోహన్. ఏంటా వెకిల్ నవ్వు? ఏమన్నానో అర్థమైందా?
బాగా అర్థమైంది అంకుల్.
ఏమర్థమైంది?
మీకు నేను నచ్చానని. ఎవరైనా బాగా నచ్చిన వాళ్ళని, ఇష్టం ఉన్న వాళ్ళనే కదండి ఇలా తిడతారు.
ఎవడ్రా చెప్పాడు నువ్వు నాకు నచ్చావని? నా కూతురు ఫ్రెండ్గానే నిన్ను నేను యాక్సెప్ట్ చేయలేను. అలాంటిది నా అల్లుడుగా ఎలా యాక్సెప్ట్ చేస్తాను అనుకున్నావు? ఎప్పుడైనా నీ పర్సనాలిటీ చూసుకున్నావా? ఈడియట్. అసలు ఒకసారి ఆలోచించు. ఇప్పుడు మేము ఫ్యామిలీ ఫోటో దిగాలంటే ఎక్కడ నిలబెట్టాలి నిన్ను? ఆ ఫ్రేమ్లో కూడా పట్టవే నువ్వు. నాకు నా కూతురికి మధ్య బండరాలే తగలటం. దాన్ని ఏమీ అనలేక నోరు మూసు కూర్చున్నాను. ఏదో ఒకరోజు నా కూతురే నిన్ను చొక్కా పట్టుకుని బయటికి గెంటేస్తుంది, చూస్తూ ఉండు. Idiot, idiot, brainless fellow.
ఏంటి మొత్తం ఊరంతా తిరిగేసి వచ్చావా? ఉండు, కాఫీ తెస్తాను.
మీ నాన్నకి నేను నచ్చలేదంట.
ఇందులో సర్ప్రైజ్ ఏముంది కార్తీక్, అందరికీ తెలిసిన విషయమే కదా.
అడ్డమైన తిట్లు తిట్టాడు తెలుసా, నేను చాలా హర్ట్ అయ్యాను.
చిన్ను,
నేను మీ నాన్ని మన పెళ్ళికి కన్విన్స్ చేయలేను అనిపిస్తుంది కావ్య.
నువ్వు చాలా ఈజీగా కన్విన్స్ చేయొచ్చు కార్తీక్.
ఎలా?
ఆర్మీ వాళ్ళని కన్విన్స్ చేయడం చాలా ఈజీ, నిజం. మా డాడీని నేనే కన్విన్స్ చేద్దాం అనుకున్నాను, ఇంతలో నువ్వు వచ్చేసావు. సర్లే, ఇక నువ్వే డీల్ చేయాలి కదా మరి. చిన్ను, మా నాన్న మా అమ్మని పెళ్లి చేసుకోవడం కోసం తాతయ్య నొప్పించడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో తెలుసా? చివరికి తాతయ్య ఒప్పుకున్నాడు. మా తాతయ్య మా నాన్నకన్నా చాలా క్రిటికల్ పర్సన్. నీ గురించి నీకు తెలియదు చిన్ను. నన్నే నువ్వు ఇంప్రెస్ చేయగలేంది మా నాన్నని ఇంప్రెస్ చేయడం నీకెంత పని చెప్పు. నువ్వు స్ట్రాటజీస్ వేస్తావే, అవన్నీ అప్లై చేయి, సింపుల్.
అవునా?
నాన్న, నేను మీకు టెన్షన్ క్రియేట్ చేస్తున్నానా? ప్రియా మ్యారేజ్ అయిన తర్వాత మాట్లాడదాం అన్నారు కదా, మీరు ఇక వరీ కావద్దు నాన్న. నేను కూడా ఎంఎస్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను హైదరాబాద్ వెళ్తాను.
వెరీ గుడ్, వెళ్ళరారా.